జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం, జనసేన, టీడీపీ మీడియా మేధావులు అండ్ జగన్ గారిని వ్యతిరేకించే ప్రతి ఒక్కరూ కూడా ఇలా వేలు చూపించి అదిగో ఇసుక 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 దోచేశారు, ఇసుక దోచేశారు, ఇసుక దోచేశారని చెప్పి వరుస పెట్టి విమర్శలు చేసిన వాళ్ళే. అండ్ చంద్రబాబు గారి ఇసుక రీచ్ల దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగి సెల్ఫీలు దిగి అదిగో ఈ ఇసుక రీచ్లన్నీ దోపిడీ కోసం పెట్టారు అని చెప్పి అంటూ ఉండే. వర్షాకాలంలో ఇసుక కొరత రాకుండా అలా రీచులు పెట్టి ఉపయోగించుకునేవాళ్ళు. వాటి దగ్గరికి వెళ్ళి అదిగో ఇవన్నీ దోపిడీ కోసమే అని చెప్పి బాబు గారు అంటుండే. ఈవెన్ కొత్తపేట దగ్గర అక్కడ ఉన్నటువంటి ఇసుక రీచ్ల దగ్గర చంద్రబాబు గారి సెల్ఫీలు దిగి మామూలు హంగామా చేయలే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చేసిన హంగామా గురించి కూడా చెప్పక్కర్లేదు, దీని మీద విమర్శలు. సరే, ఇప్పుడు చంద్రబాబు సర్కారే వచ్చింది, ఇసుక పాలసీ మీద ఇంకా ఏమి నిర్ణయాలు తీసుకోవాలి, అప్పుడే ఇసుక రీచ్లు మాయమైపోతున్నాయి. సీరియస్లీ అక్కడ జనం మాట్లాడుకుంటున్నారు, రాజమండ్రి, కొత్తపేట అక్కడ అరే నిన్న చూస్తే పేద ఇసుక రీచ్ ఉండే, ఇప్పుడు చూస్తే మొత్తం మాయమైపోయింది, సముద్రంలో కొట్టుకుపోయిందేమో అంటున్నారు, నదిలో కొట్టుకుపోయిందేమో అనుకుంటున్నారట. జనసేన టీడీపీ పోటీ పడి మరీ దోషెత్తున్నారు. అప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు జనం, ఆ జగన్ ఉన్నప్పుడన్నా మేలు, కనీసం ఒక పాలసీ పేరు చెప్పి ఆ ఒక ప్రొసీజర్ ప్రకారం అన్నా కనుక వాళ్ళు దోచుకుంటున్నారేమో. ఇప్పుడు వీళ్ళు పాలసీ లేదు, ప్రొసీజర్ లేదు, ఎవడికి బుద్ధి పుడితే వాడు పెట్టుకొని మాది టీడీపీ మాది జనసేన అని చెప్పి విచ్చలవిడిగా విచ్చలవిడిగా ఇసుక రీచులన్నీ ఖాళీ చేసేస్తున్నారు. వర్షాకాలంలో అవసరాల కోసం అని చెప్పి పెట్టారు గత సర్కార్, వీళ్ళు మొత్తం తోడెత్తున్నారు, మొత్తం తోడెత్తున్నారు. పెద్ద పెద్ద ఇసుక రీచులన్నీ అయిపోయినాయి అప్పుడే. ఇక పాలసీనే తీసుకురాలే, పెద్ద పెద్ద ఇసుక రీచులన్నీ మాయమైపోయినాయి. జనాలు ముక్కులు వేసుకుంటున్నారట. ఏంది ఆడ ఏళ్ళు వేసుకున్నా 5 ఏళ్ళు వేసుకోవాల్సిందే, ముక్కనేసుకుంటారు, నెత్తినేసుకుంటారు, ఇంకేడన్నా వేసుకుంటారు, ఏడేసుకున్నా 5 ఏళ్ళు అయితే తప్పదు. రాజకీయ నాయకులు ఏమన్నా కనుక అంత సత్యహరిశ్చంద్రులా ఎవరున్నా ఇట్లా దోపిడీ ఆ విచ్చలు విడిగా దోచి అవతల పడదోపుతారు. జనాలను పిచ్చోళ్ళు చేసి మాయ చేసి ఇక రకరకాల మాటలు మాట్లాడతారు. ఏవి నిన్నున్న ఇసుకరిచ్చులు ఈ రోజు లేవు, రాత్రి ఇసుకరిచ్చులు పొద్దునకి లేవంట. మొత్తం దొబ్బేసుకుంటున్నారు. ఆ దొబ్బేసుకునే దగ్గర టీడీపీ జనసేన నాయకులు కొట్లాడుకుంటున్నారు. ఇలా కొట్లాటలు చూసి వీళ్ళు దొబ్బేయడాలు చూసి జనం ముక్కలు ఏలేసుకొని అరే అన్ని మాటలు చెబుతురి ఇసుక మీద అవి ఇవి అని చెప్పి అవి ఇట్లా దోచేసుకుంటున్నారు అని చెప్పి హవ్వా అని చెప్పి ముక్క నేలేసుకుంటున్నారట. వేసుకొని వేసుకొని అప్పుడే ఏమైంది కానీ.